Hi guys, welcome back to our channel Ishika Bibin. ఇవాళ మీరు
అప్పుడే ఇవాళ మేము మీరు చూడండి ఏడికి పోయినామంటే మేము గుడికి, హనుమాన్ గుడికి పోలే కానీ మనము తినడానికి వెళ్ళాం. తినడానికి వెళ్ళాక అప్పుడు మేము అయితే
అయితే మేము హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము.
వెళ్ళాం.
మా ఈషు రివర్స్లో చెప్పింది, హనుమాన్ టెంపుల్కి వెళ్ళలేదంట, కానీ తినడానికి వెళ్ళామంట. అఫ్కోర్స్ మేమైతే గుడికి అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు, ప్రసాదం కోసం అయితే వెళ్తాం.
ఎస్
ప్రసాదం ఏముందా అన్న క్యూరియాసిటీ ఖచ్చితంగా ఉంటుంది.
ఎస్ కరెక్ట్.
అయితే మీరు గుడికి వెళ్ళినప్పుడు మీకు ప్రసాదం ఉంటుందా, ఏం ఉంటుంది అనే క్యూరియాసిటీ ఎంతమందికి ఉంటుంది అనేది మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
లేదా ఏముంటుందో చెప్తారు ఎంతమంది.
నేనైతే చాలా క్యూరియాసిటీతో ఉంటాను ప్రసాదం దొరకాలి అని చెప్పి.
నేను
మాకైతే గుడికి వెళ్ళిన తర్వాత ప్రసాదం అయితే అయిపోయింది.
చేతులు అయిపోయింది.
సో అయిపోవడం వల్ల అవును నేను ఫీల్ అయ్యాను, అయ్యో ప్రసాదం అయిపోయిందని.
అయిపోతే మమ్మీ ఫీల్ అయ్యింది. ఫీల్ అయినా
మేము
మేము మమ్మీ ఇంకా నేను మళ్ళా డ్రెస్ బ్లూ బ్లూ పెట్టుకున్నాం, వేసుకున్నాం మేము.
బ్లూ బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్నామంట. సో మధ్యలో మా ఈషు అప్పుడప్పుడు అలా వచ్చి మాట్లాడుతూ ఉంటుంది ఫ్రెండ్స్.
వైట్ కలర్ కూడా ఉంది ఆమెకి ఇగోండి ఫ్రెండ్స్.
అవును, అయితే మేము అక్కడి నుంచి బయలుదేరిపోయిన తర్వాత మాకు మధ్యలో దారిలో కూడా మళ్ళీ ఇంకొక టెంపుల్ కనిపించింది. అక్కడ కూడా ప్రసాదం అన్నదానం చేస్తున్నారు, హనుమాన్ టెంపులే. సో ఈ vlog వచ్చేసి హనుమాన్ జయంతి రోజుది ఫ్రెండ్స్, కొంచెం అప్లోడ్ చేయడానికి లేట్ అయింది. సో చూడండి, టెంపుల్ అయితే మేము వెళ్ళిన హనుమాన్ టెంపుల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా రష్గా ఉంది ఆ రోజు. ఎంత బాగా మేము ఎంజాయ్ చేసామో. మేమైతే ఆ హనుమాన్ టెంపుల్లో నేను అక్కడ తులసి మొక్కల్ని కూడా తీసుకున్నాను అనమాట, హనుమాన్జీకి సమర్పించేవి.
అవును, గ్రీన్ కలర్ ఫ్రెండ్స్, అది
అయితే అవి తీసుకునేటప్పుడు నేను పంతులు గారిని కూడా అడిగాను అనమాట, అది తీసుకుని మనం ఇంట్లో పెట్టుకోవచ్చా అనేసి.
తీసుకోవచ్చా అవి కోవచ్చా అని చెప్పారు మమ్మీ గారు.
మేము ఫొటోస్ కూడా దిగాము, వీడియోస్ తీశారు వాళ్ళ డాడీ. సో అలా మేము చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ టెంపుల్లో.
అవును ఫ్రెండ్స్, ఎంజాయ్ చేసినాం.
పంతులు గారు తీర్థ ప్రసాదాలు తీసుకుని నేను అడిగాను, ఇక్కడ ఈ మొక్కల్ని తీసుకెళ్ళి ఇంట్లో తులసి చెట్లో పెట్టుకోవచ్చా అని అడిగాను పంతులు గారిని. పంతులు గారు పెట్టుకోవచ్చు అని కూడా చెప్పారు. చాలా బాగా అనిపించింది. నేను తెచ్చుకుని ఇంట్లో కూడా పెట్టుకున్నాను. మా చిట్టి చూడండి ప్రసాదం తీసుకుంది, ఎంత ముద్దుగా తీసుకుంటుందో మా చిట్టి తల్లి, బంగారు కొండ మా ఇషు మమ్మీ.
సో అలా అడిగాను, తీసుకోమని చెప్పారు. తీసుకోమని చెప్పాక ఇంక మేము అక్కడి నుంచి ప్రసాదం కోసం అని చెప్పి పరుగు పరుగున కిందకి వచ్చేసి చూస్తే ప్రసాదమేమో అయిపోయింది. సో ప్రసాదం అయిపోయిందని ఫీల్ అయినప్పటికీ కూడా హనుమంతుడు మమ్మల్ని బ్లెస్ చేసి మరో టెంపుల్లో అన్నప్రసాదాలు అయితే మాకు కలిగించాడు. అలా మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో అలా అయితే మా టెంపుల్ దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసాం. ఫ్రెండ్స్, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఈ టెంపుల్ని విజిట్ చేసినట్టయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మాకు కూడా చెప్పండి. అండ్ ఈ టెంపుల్ ఎక్కడ అనేది కూడా మీరు మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో.